నీ ఆత్మీయ జీవితంలో నీకు ఎదురయ్యే అగ్ని లాంటి శోధనలు ఏంటి, వాటిలో నుంచి దేవుడు ఎలా తప్పిస్తాడో కూడా కొన్ని ప్రాముఖ్యమైన విషయం అర్థమయ్యే విధంగా చెప్తాను. మొదటిగా కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 2వ వాక్య భాగాన్ని ఒకసారి మనం చదువుకుంటున్నాం. Psalm number 68 and let us read verse 2.
పొగ చెదరగొట్టబడినట్లు నీవు వారిని చెదరగొట్టుము.
పొగ చెదరగొట్టబడినట్లు నీవు వారిని చెదరగొట్టుము,
అగ్నికి మైనము కరుగునట్లు
అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశించుదురుగాక.
భక్తిహీనులు దేవుని సన్నిధికి కరగి నశించుదురుగాక.
స్తోత్రం చెప్పండి ఒకసారి. అందరూ ఒకసారి హల్లెలూయా చెప్దామా? వెనకున్నవారు, ముందున్నవారు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా గట్టిగా 2 సార్లు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ మనం చదువుకున్న దివ్యమైన మాట, మనకు ఎదురయ్యే అగ్ని లాంటి శోధనలు ఏంటవి? అగ్ని ఎవరి రూపంలో మనల్ని ఎదురుస్తుంది? ఎవరి రూపంలో అగ్ని మనల్ని దాడి చేస్తుంది అంటే మొదటిగా భక్తిహీనుల ద్వారా, భక్తిహీనుల ద్వారా, భక్తిహీనత అనే అగ్ని జ్వాలలు. ఏ అగ్ని జ్వాలలు ఇవి? భక్తిహీనులు అనే అగ్ని జ్వాలలు ఏ రూపంలో మనకు కనబడుతున్నాయంటే మొదటిగా భక్తిహీనత అనే అగ్ని జ్వాలలు ఇవి. భక్తిహీనులు అనే అగ్ని జ్వాలలు. ప్రతి క్రైస్తవునికి కూడా తన ఆత్మీయ జీవితంలో ఎదురయ్యే ఒక అగ్ని పరీక్ష ఏంటో తెలుసా? భక్తిహీనులు. ఎవరు చెప్పండి? చెప్పాలి, ఎవరు చెప్పండి? భక్తిహీనులు. భక్తిహీనులను ఎవరిని అంటాం? భక్తి ఉన్నవారినా, భక్తి లేని వారినా? స్వరాలు తెరవండి, మాట్లాడరేంటి? భక్తి ఉన్నవారిని భక్తిహీనులు అంటారా? భక్తి లేని వారిని భక్తిహీనులు అంటారా? బైబిల్ సెలవిస్తూ ఉంది, ఎవరైతే దేవుని యందు భక్తి కలిగి జీవించరో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించరో వాళ్ళందరూ కూడా ఎవరు? వాళ్ళందరూ కూడా ఎవరమ్మా? భక్తిహీనులే. భక్తిహీనులు ఎక్కడో ఉండరు. మీరు అనుకోవచ్చు భక్తిహీనులు సినిమా హాల్లో ఉంటారు, భక్తిహీనులు పబ్బుల్లో ఉంటారు, భక్తిహీనులు క్లబ్స్లో ఉంటారు, రేవ్ పార్టీల్లో ఎక్కడ ఉంటారు చెప్పండి? రేవ్ పార్టీలు విన్నారా ఈ మధ్య బాగా సోషల్ మీడియాలో ఏం ఎక్కువ అయిపోతుంది చెప్పండి? బెంగళూరులోనట రేవ్ పార్టీ జరిగిందట. నాన్ స్టాప్గా 38 గంటలు రేవ్ పార్టీ జరిగిందట బెంగళూరులో. ఓ యవనస్తులు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా ఆ రేవ్ పార్టీకి వెళ్ళిపోయారు.
నాన్ స్టాప్గా తాగే వాళ్ళు త్రాగటం, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేయటం, నాన్ స్టాప్గా గంజాయిలు తాగే వాళ్ళు గంజాయిలు తాగటం, ఇష్టానుసారంగా తిరిగే వాళ్ళు ఇష్టానుసారంగా తిరగటం. వాళ్ళ ఆలోచన ఏంటి అంటే, మేము ఇలా సంతోషంగా ఉండి ప్రేక్షకులను ఏం చేయాలి? సంతోషపరచాలి. మీకు తెలుసా, రేవ్ పార్టీల్లో కొంతమంది దొరికిపోయి పోలీసుల చేత అరెస్ట్ చేయబడ్డారు. ఆ తర్వాత కార్యక్రమాలు అరెస్ట్ చేసిన తర్వాత కొంతమందికి జైలుకు కూడా పంపించాలనే ఆలోచన కూడా జరిగిందనుకోండి. అవన్నీ తర్వాత సంగతి. ఇప్పుడు ఆ రేవు పార్టీలు, పబ్బుళ్ళు, క్లబ్బుల్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు? భక్తిహీనులా, భక్తిపరులా? చెప్పండమ్మా. భక్తిహీనులు. ఇప్పుడు ప్రతి క్రైస్తవునికి అగ్ని శోధన ఎక్కడి నుంచో ఎదురవ్వదు, కానీ నీ చుట్టూ ఉన్న భక్తిహీనుల ద్వారా మాత్రమే, నీ చుట్టూ ఉన్న భక్తిహీనుల ద్వారా మాత్రమే అగ్ని లాంటి శోధనలు నీ జీవితంలోకి వస్తాయి. చాలా చక్కని మాట, ఎన్నడూ వినని సందేశం ఇది. అగ్ని అంటే శోధనలు, సమస్యలు అనుకుంటాం, కానీ భక్తిహీనులను కూడా ఇక్కడ కీర్తనకారుడు ఎలా పోల్చాడో తెలుసా? అగ్ని లాంటి వారిగా పోల్చాడు. మళ్ళీ ఒకసారి ఆ మాట చూడండి, ఎంత బహు చక్కని మాట అది.
పొగ చెదరగొట్టబడినట్లు
పొగ చెదరగొట్టబడునట్లు
నీవు వారిని చెదరగొట్టుము.
నీవు వారిని ఏం చేయాలి? నువ్వు వారిని ఏం చేయాలి?
చెదరగొట్టు.
ఏం చేయమంటున్నాడు దేవుడు? ఎలా చెదరగొట్టాలట? ఎలా చెదరగొట్టాలట? పొగ చెదరగొట్టునట్లు నీవు వారిని చెదరగొట్టుము.
అగ్నికి మైనము కరుగునట్లు
అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు
భక్తిహీనులు దేవుని సన్నిధికి కరగి నశించుదురుగాక.
దేవుణ్ణి సన్నిధిలో ఏం చేస్తారు వాళ్ళు? ఇప్పుడు భక్తిహీనత ఎక్కడో ఉండదు. నేను చెప్పాను కదా, భక్తిహీనత నీ చుట్టూ ఉన్న ప్రజల ద్వారా మాత్రమే నీకు భక్తిహీనత వస్తుంది. అరే క్రమంగా మందిరానికి వస్తున్నాడు కదా, కానీ వాడిలో లోకాశలు చచ్చిపో. క్రమంగా మందిరానికి వస్తున్నాడు కదా, వాడిలో లోక కోరికలు చచ్చిపోవు. మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని విన్న వారికి కూడా లోక సంబంధమైన ఉద్దేశాలు వాళ్ళలో చనిపోవు, లోక సంబంధమైన పద్ధతులు వాళ్ళలో చనిపోవు. వీళ్ళందరూ ఎవరు అంటే పేరుకు భక్తి పరులు, కానీ లోపల జీవితం మొత్తం వాళ్ళు ఎలా ఉంది? భక్తిహీనతమైన జీవితం. మందిరానికి వస్తాడు, త్రాగుతాడు. మందిరానికి వస్తాడు, సినిమాలు చూస్తాడు. మందిరానికి వస్తాడు, సిగరెట్లు తాగుతాడు. మందిరానికి వస్తాడు, భార్యను కొడతాడు. మందిరానికి వస్తాడు, ఇష్టానుసారంగా పిల్లల్ని వదిలేసి, భార్య భర్తలను వదిలేసి ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటారు. వీళ్ళందరూ ఎవరు అంటే వాక్యాన్ని విని కూడా భక్తిలో నిలబడని వారు వీళ్ళంతా. ఈ జాబితా ఏదైతే ఉందో వాక్యాన్ని విన్నప్పటికీ కూడా వీళ్ళు భక్తులు నిలబడని జీవితం ద్వారా వీళ్ళు ఆఖరికి వీళ్ళు కూడా భక్తిహీనులుగా ఏం చేయబడుతున్నారు? మార్చబడుతూ ఉన్నారు. ఒకసారి ఒక గొప్ప దైవ సేవకుడు ఒక ఆయన ఉన్నాడు. ఒక వ్యక్తి, ఒక గొప్ప దైవజనుడు. ఆ గొప్ప దైవ సేవకుని దగ్గర కొంతమంది పరిచారకులు ఉన్నారట. ఎవరున్నారు చెప్పండి?
నా దగ్గర కూడా ఉన్నారు కదా పరిచారికులు, అలానే ఒక సేవకుని దగ్గర పరిచారికులు ఉన్నారు. ఈ పరిచారికుల్లో ఒకడు వచ్చాడట, యవనస్తుడు. ఒక యవనస్తుడు వచ్చి, అయ్యా మరి ఈరోజు సేవకి వెళ్దామా, సువార్తకి వెళ్ళిపోదామా అంటే దైవజనుడు అన్నాడట, మరి నువ్వు ఒక్కడే వచ్చావు కదరా, ఇంకొకడు ఏడి అన్నాడట. వాడు పలానా చోట పేకాట ఆడుకుంటున్నాడు, బెట్టింగులు చేస్తూ ఉన్నాడు, పలానా ప్రాంతంలో తిరుగుతూ ఉన్నాడు, పలానా ప్రాంతంలో కూర్చొని ఉన్నాడు. భక్తిహీనులు ఏ ప్రాంతంలో అయితే ఉంటారో ఆ ప్రాంతంలో వీడు ఏం చేస్తున్నాడు, ఉన్నాడు. మరి అదేంటరా మరి అలా వదిలిపెట్టి వచ్చేస్తావు, వాడు నరకానికి వెళ్తే నీకు సంతోషం కాదు కదా, అది కరెక్ట్ పద్ధతి కాదు కదా అని చెప్పి ఏం చేశాడంటే, వెళ్ళి కొంచెం తీసుకునిరా అని చెప్పాడట. వీడు గబాలన వెళ్ళిపోయి ఆ ప్రాంతానికి వెళ్ళిపోయి, అరే టైం అయిపోతుంది, ఎక్కడికి వెళ్ళాలి ఈరోజు, సేవకి వెళ్ళిపోవాలి కదా అయ్యగారు బట్టి, మనం ప్రతిష్టత చేయబడ్డాం, సమర్పించుకున్నాం, పరిచర్యకి వెళ్ళిపోవాలి కదరా రా అని చెప్పి అంటా ఉంటే వీడు అంటున్నాడట, 5 నిమిషాలు రా, 5 నిమిషాలు ఏమైపోతుంది ఈ ఆట, గెలుస్తాను, 5 నిమిషాలు బెట్టింగ్ చేశాను, ఎంత 10,000 రూపాయలు బెట్టింగ్ చేశాను, ఇప్పుడు నేను మధ్యలో వదిలిపెట్టి వచ్చేస్తే డబ్బులు ఏమైపోతాయి చెప్పాలి, డబ్బులు ఏమైపోతాయి, డబ్బులు పోతాయి. 5 నిమిషాలుగా వచ్చేస్తాను అన్నట. 5 నిమిషాలు కాస్త ఎంత అయింది చెప్పాలి, 5 నిమిషాలు కాస్త ఎంత అయింది, అర్ధగంట అయిపోయింది. ఇంకా డబ్బులైతే పోతున్నాయి కానీ వీడు మాత్రం ఆట మాత్రం గెలవట్లే. ఏమన్నాడు, అరే టైం అయిపోతుంది, అయ్యగారు మన కోసం వెయిట్ చేస్తున్నాడు, దైవ సేవకుని మనం వెయిట్ చేపించకూడదురా, అది మనకు మంచి ఆశీర్వాదం కాదు, పద్ధతి కాదు, అది మనకు దీవెన కాదు, మనం వెళ్ళిపోవాలి, మనం వెళ్ళిపోవాలి పద అంటూ అంటున్నాడట. ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం అయిపోయింది, ఇక అయిపోయింది, ఇక అయిపోయింది, ఇక అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది అనుకుంటూ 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 ఇంకొక ఆట కూడా ఏమైపోయాడు, వీడు ఓడిపోయాడు. ఇక వీడికి ఎక్కేసింది. ఇక ఎవరికి, ఎవరికి చెప్పండి, ఎవరికి? పిలసకు రావడానికి వచ్చినోడు ఉన్నాడు కదా, ఈడు ఉన్నాడు కదా, తీసుకురావడానికి వెళ్ళినోడు ఉన్నాడు కదా, ఈడ కొంచెం ఎక్కేసింది. అంటున్నాడు, అరే నీ కాటం చేత కాదు కానీ నువ్వు గెలవు కానీ నువ్వు పక్క తప్పుకో, నేనేం చేస్తాను, నువ్వు పక్క తప్పుకో, నేనేం చేస్తాను, నేను కూర్చుంటాను లేగురా, నీ డబ్బులు మొత్తం నేను బయట తీసుకొస్తాను, నువ్వు గెలుస్తాను, నిన్ను గెలిపిస్తాను అని చెప్పేసి వీడిని ప్రక్కకు తప్పించి వీడేం చేశాడు అక్కడ? మీరు నమ్మండి, సేవకుడు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అలానే ఉండిపోయాడు. కానీ వీడిని తీసుకొద్దాం అని చెప్పి వీడు వెళ్ళిపోయి వీడు కూడా ఏమైపోయాడు తెలుసా? భక్తిహీనుడిగా మార్చబడిపోయాడు. వీడిలో ఉన్న భక్తి, వీడిలో ఉన్న విశ్వాసం, వీడిలో ఉన్న పరిశుద్ధత, వీడిలో ఉన్న ఒక పవిత్రత పాడైపోయింది. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? భక్తిహీనులు కూర్చుండే చోట కూర్చున్నాడు కాబట్టి.
బైబిల్లో ఆయా సందర్భాల్లో దేవుడు బహు చక్కని మాట మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు తెలుసా? మీరు ఉండకూడని చోట మీరు ఉండొద్దు. భక్తిహీనులు కూర్చుండు చోట నువ్వేం చేయకూడదు? కూర్చోమన్నాడా? కూర్చోదన్నాడా? ఎందుకు కూర్చోదన్నాడు? ఆ భక్తిహీనత నీ జీవితంలోకి వస్తే నువ్వు కూడా దేవునికి దూరంగా వెళ్ళిపోతావు. నువ్వు దేవునికి దూరంగా వెళ్ళిపోయి నరకంలో కాలిపోవటం దేవునికి ఇష్టం లేదు. అందును బట్టి దేవుడు అంటూ ఉన్నాడు, భక్తిహీనులు కూర్చుండే చోట నువ్వేం చేయొద్దు, ఏం చేయొద్దు, ఏం చేయొద్దు. సంఘానికి చెప్తున్నాను, దేవుని సేవకునిగా చెప్తున్నాను, భక్తిహీనులు ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతంలో నువ్వు సాధ్యమయ్యేంత వరకు పక్కకు వచ్చేయడానికి ప్రయత్నం చేయి. అయ్యా మరి నేను పనిచేసే ప్రాంతంలో భక్తిహీనులే కదా, నా పని వదిలిపెట్టుకొని రమ్మంటావా? నేను బిజినెస్ చేస్తున్న ప్రాంతంలో భక్తిహీనులే కదా, నేను చదువుకుంటున్న కాలేజీలో భక్తిహీనులే కదా, నేను డ్యూటీ చేస్తున్న ప్రాంతంలో భక్తిహీనులే కదా, మా ఉద్యోగాలు వదిలిపెట్టి రావాలా? తప్పు సుమా, అలా అనట్లేదు. భక్తిహీనులు ఉన్న ప్రాంతంలో నువ్వున్నా వారి అనుభవాలు, వారి ఆలోచనలు, వారి ఉద్దేశాలు, వారి మాటలు నీ జీవితంలో రానివ్వకుండా కాపాడుకునేవాడే నిజమైన భక్తిపరుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసునామమును మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ సెలవిస్తా ఉంది, భక్తిహీనులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తిహీనులను పొగ చెదురగొట్టినట్లు ఏం చేయాలట చెప్పాలి? ఏం చేయాలట? చేసి చేయాలట. పొదను ఏం చేస్తావు చెప్పండి? పొగను ఏం చేస్తావు చెప్పండి? దుమ్మును ఏం చేస్తావు చెప్పండి? చెదరగొడతావు. చెత్తను ఏం చేస్తావు? చెదరగొడతావు. భక్తిహీనులను కూడా నీ దగ్గర, నీ జీవితంలో నుంచి, నీ లైఫ్లో నుంచి, నీ ఆలోచనలో నుంచి నువ్వు వారిని ఏం చేయాలి? ఎందుకు? భక్తిహీనులు ఒక కొవ్వొత్తికి మైనము కరిగిపోయినట్లు భక్తిహీనుడు కూడా క్రైస్తవ్యంలో కరిగిపోతాడు. కట్టబడడు, ఎదగడు, ఫలించడు, స్థిరమైన పునాది వేసుకోలేడు భక్తిహీనుడు. నువ్వు భక్తిహీనతలో ఉన్నంత వరకు కూడా నీ పునాది స్థిరముగా నిలబడదు. నువ్వు భక్తిహీనతలో ఉన్నంత వరకు కూడా నువ్వు ఆశీర్వదించబడలేవు. ఒక కొవ్వొత్తికి మైనం కరిగిపోతున్నప్పుడు ఎలా అయితే తగ్గిపోతుందో అలా నీ జీవితం కూడా కరిగిపోతుంది. జాగ్రత్త. బహు చక్కని మాట దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఆశీర్వదించబడాలని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు దీవించబడాలని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని సన్నిధిలో ఎదగాలే తప్ప కరిగిపోకూడదు. దేవుని సన్నిధిలో ఫలించాలే తప్ప కరిగిపోకూడదు. దేవుని సన్నిధిలో ఎదగాలే తప్ప నువ్వు కిందకి రాకూడదు. దేవుని సన్నిధానంలో అంచెలంచెలుగా, అంచెలంచెలుగా, అంచెలంచెలుగా నువ్వు ఫలించదువుగాక. ఎగ్జాంపుల్ చెప్తాను.
అబ్రహాము లోతుని అడిగాడు, లోతు నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఏ ప్రాంతం నీకు కావాలి అంటే, లోతు అన్నాడు, పచ్చగా కనబడుతున్న ప్రాంతం ఒకటి ఉంది. ఏంటది చెప్పండి, అది చెప్పాలి చెప్పాలి. సోదమ గోమెరా అనే ప్రాంతం ఉంది. ఈ ప్రాంతము లోతు కళ్ళకి ఎలా కనపడిందట? స్వరమెత్తన ఎలా కనపడిందమ్మా? పచ్చగా, రమణీయముగా, అందముగా, చాలా గొప్పగా కనబడింది. చాలా చక్కగా రమ్యముగా కనబడింది. ఎవరి దృష్టికి? లోతు కంటికి రమ్యముగా కనబడింది. అబ్రహాం ఆప్షన్ ఇచ్చినప్పుడు వాస్తవానికి లోతెగిన కయ నేను మరణించే వరకు అబ్రహాముతోనే బ్రతుకుంటాను అంటే చాలా అద్భుతంగా ఉండేది లోతు చరిత్ర. కానీ లోతు చరిత్ర, లోతు భార్య కూడా వెనక్కి తిరిగి చూడగానే ఏమైపోయింది? ఉపస్తంభంగా మార్చబడింది ఆమె. లోతేమో పచ్చపచ్చగున్న ప్రాంతాన్ని చూసి ఆ ప్రాంతానికి వెళ్ళాలి, పచ్చగా ఉంది కదా, ఆ చోటు పచ్చగా ఉంది, ఆ ప్రాంతం పచ్చగా ఉంది, అక్కడికి వెళ్తే దీవించబడతాను, ఆశీర్వదించబడతాను, అభివృద్ధిలోకి వస్తానని ఆ పచ్చ పచ్చగా పచ్చ పచ్చగా పచ్చ పచ్చగా కనబడుతున్న ప్రాంతాన్ని ఎన్నిక చేసుకున్నాడు. వాస్తవానికి అక్కడ ఉన్నదంతా ఎవరో తెలుసా? అపవిత్రత, భక్తిహీనత. అక్కడ కనబడుతుందంతా కూడా అక్కడ నివసించే ప్రజలు అటువంటి వారంటే క్రమము లేని అక్రమములో జీవిస్తున్న భయంకరమైన పాపిష్టి జనాంగం. భయము లేకుండా అక్రమములో జీవిస్తున్న భయంకరమైన పాపిష్టి జనాంగం లోతు కంటికి ఎలా కనపడ్డారు? రమ్యముగా కనబడ్డారు. సరే వెళ్ళాడు. కొంతమంది ఈ రోజుల్లో అయ్యా ఆ ప్రాంతం మంచిది కాకపోయినా మేం కరెక్ట్గా ఉంటే అన్నీ కరెక్ట్గా ఉంటాయి కదా. కొంతమందికి వచ్చే ఆలోచనలు, మేము కరెక్ట్గా ఉంటే మమ్మల్ని ఎవడు కదిలిస్తాడండి, మేము భక్తిగా ఉంటాం కదా, మేము యథార్థంగా ఉంటాం కదా, మమ్మల్ని ఎవడు కదిలిచ్చేది, ఎవరు డార్క్ స్పాట్ చూపిస్తారు మా మీద, ఎవరు చూపించలేరు కదా. వినండి ప్రియదేవుని బిడ్డలారా, మొదటిగా నువ్వు చేసే పొరపాటు వెళ్ళకూడని ప్రాంతము, ఉండకూడని స్థలానికి నువ్వు వెళ్తున్నావు. రెండవ చేసే పొరపాటు ఏంటో తెలుసా? నీ భక్తిని చల్లార్చే ప్రజలు నీ జీవితంలో ఉంటున్నారని తెలుసు కూడా కొన్నిసార్లు తప్పటడుగులు వేస్తూ ఉన్నావు. ఆ మధ్య ఒక భక్తిపరుడు సినిమా హాల్కి వెళ్ళాడు. వెళ్ళి అనుకుంటున్నాడట, నేను కరెక్ట్గా నా ఆలోచనలు నా ఉద్దేశాలు నా అదుపులో ఉంచుకున్నంత కాలం నన్ను ఎవడు కదిలిస్తాడండి, ఎవడు కదిలించలేడు కదా అని చెప్పి వెళ్ళిపోయాడు. జరిగిన విషయం ఏంటో తెలుసా? అలవాటు పడిపోయి డ్రగ్స్కి అలవాటు పడ్డాడు, త్రాగుడికి అలవాటు పడ్డాడు, వ్యభిచారానికి అలవాటు పడ్డాడు, వ్యభిచార గృహాలకు తిరగటం ప్రారంభించాడు, జీవితం పాడు చేసుకున్నాడు. ఆఖరికి ఈరోజు హాస్పిటల్లో భయంకరమైన వ్యాధి చేత రేపో మాపో, రేపు కానీ ఎల్లుండి కానీ, రేపు కానీ ఎల్లుండి కానీ అన్నట్లు కొన ప్రాణంతో ఉండిపోయాడు. గల కారణం ఏంటి? భక్తిహీనతలోకి అడుగు పెట్టడము ద్వారా.
ఈ లోతు కూడా భక్తిహీనత ఉన్న ఆ ప్రాంతము సోదమ గోమర, దేవుని యొక్క శాపము ఆ ప్రాంతం మీదకు వస్తుందని తెలిసినా కానీ ఆ ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళగానే లోతు సమస్తము కోల్పోయాడు. లోతు తన కుమార్తెలతో పాపం చేయడం ప్రారంభించాడు. లోతు అక్రమంగా జీవించడం ప్రారంభించాడు. లోతు కలుగున్న సమస్త ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు. దానికి గల కారణం ఏంటి అంటే లోతు తీసుకున్న ఒక చెడ్డ నిర్ణయం. ఏంటా చెడ్డ నిర్ణయము? భక్తిహీనులు ఉన్న ప్రాంతములు నేను ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నాడు అంతే. ఆ ప్రాంతం నాకు కావాలి అనుకున్నాడు, పాడైపోయాడు. ఈరోజు అగ్ని లాంటి శోధనలు ఎక్కడి నుంచో రావు. భక్తిహీనత ఉన్న ఫ్రెండ్స్. కొంతమంది నీకు ఫ్రెండ్షిప్ ఎంతైనా ఉండొచ్చు, నీ స్నేహం ఎంత గొప్పదిగైనా ఉండొచ్చు. ఒక మాట చెప్తాను వినండి. కొంతమందిని ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నాడు. నీ స్నేహం, నీ పక్కన కూర్చున్న వాడి స్నేహం దైవ సేవకుల నుంచి నిన్ను దూరం చేస్తుంది కదా, అవునా? ఒకడి స్నేహం వల్ల నువ్వు సంఘానికి దూరం అవుతున్నావా? ఎవరు స్నేహమో నువ్వు పట్టేసి సేవకులకు దూరం అవుతున్నావు కదా. ఎవరి స్నేహమో నువ్వు పట్టేసి దేవునికి కూడా దూరం అయిపోయావు కదా. వాడు భక్తిపరుడు అనుకుంటున్నావా నువ్వు? భక్తిహీనుడు, జాగ్రత్త. అటువంటి భక్తిహీనులతో నువ్వు స్నేహం చేసావా, మైనము కరిగినట్లు, చదవండి ఆ మాట, మైనము కరిగినట్లు,
అగ్నికి మైనము కరుగునట్లు,
అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధిలో కరిగి.
భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశించుదురుగాక.
అంటే ఇటు చూడండి ఒకసారి, ఈ కొవ్వొత్తి దేనివల్ల కరుగుతుంది? దేనివల్ల కరిగిపోతుంది ఇది? అగ్నికి మైనము. అగ్నికి మైనం ఏమవుతుందట? స్వరాలు ఎత్తండి. అగ్నికి మైనం ఏమవుతుందట? మైనముతో దేవుణ్ణి భక్తి జీవితాన్ని పోల్చాడు. మైనముతో నీ ఆత్మీయతను దేవుడు పోల్చాడు. అగ్నినేమో భక్తిహీనులతో దేవుడు పోల్చాడు. ఇప్పుడు అంటున్నాడు, అగ్నిగా పిలువబడుతున్న భక్తిహీనులు మైనముగా పిలువబడుతున్న నీ భక్తి జీవితంలోకి వస్తే నువ్వు దేవుని సన్నిధిలో దినదినము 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 కరిగిపోతావు. నువ్వు కరిగిపోయావా? పర్యవసానాలు. నెంబర్ 1 ఆర్థిక శోధనలు, నెంబర్ 2 అనారోగ్యం, నెంబర్ 3 కుటుంబ శోధనలు, నెంబర్ 4 వ్యక్తిగతంగా చాలా రకరకాలైన శోధనలు. అలా ఒక శోధన వెంబటి ఒకటి, ఒక కష్టం వెంబటి ఒకటి, ఆఖరికి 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 నేను చచ్చిపోతే బాగుండు, సూసైడ్ చేసుకోవాలనుకునే థాట్.
నిన్ను తీసుకెళ్ళేది నీ భక్తిహీనతలో ఉన్న నీ ఫ్రెండ్స్, నీ సెల్ ఫోన్ నీకు భక్తిహీనత, నీ ఇంట్లో కనబడుతున్న టీవీ నీకు భక్తిహీనత, పరాయి స్త్రీ పరాయి పురుషుడు నీ భక్తిహీనత. ఈ భక్తిహీనత నిన్ను కరగదీస్తుంది. ఈరోజు నీలో ఉన్న ఆయుష్ను కరగదీస్తూ ఉంది, నీలో ఉన్న దైవభక్తిని కరగదీస్తూ ఉంది, నీలో ఉన్న ఆత్మీయ వరాలు కృపావరాలను కరగదీసేది భక్తిహీనతగా కనబడుతున్న ఆ యొక్క వస్తువులే. అవి మనుషులే కావచ్చు, క్రియలే కావచ్చు, తలంపులే కావచ్చు, ఏదైనా కావచ్చు. భక్తిహీనతగా పిలువబడుతుంది ఏదైనా కావచ్చు. ప్రభువు నుంచి నిన్ను దూరం చేస్తుంది. జాగ్రత్త. బహు చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ భక్తి జీవితాన్ని కట్టుకుందువుగాక. నువ్వు లోతు వలె పచ్చపచ్చగా రమ్యముగా కనబడుతున్న ప్రాంతాన్ని చూసి, రమ్యముగా కనబడుతున్న దేశాన్ని చూసి, రమ్యముగా కనబడుతున్న ప్రాంతాలను చూసి, రమ్యముగా చూడచక్కగా కనబడుతున్న మనుషులను చూసి నీ జీవితాన్ని అక్కడికి తీసుకెళ్ళాలనుకుంటున్నావేమో. లేదు లేదు, దేవుడు ఆత్మపూర్వకంగా మాట్లాడుతున్నాడు. నిన్ను పాడు చేసే స్థలాల్లో నువ్వు వెళ్ళకుండా ఉండడమే మంచిది నన్ను అడిగితే. దేవుడు చక్కగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు త్రాగుడు నీకు రమ్యముగా కనబడుతుందేమో, రీల్స్ నీకు రమ్యముగా కనబడుతున్నాయేమో, గంజాయి నీకు రమ్యముగా కనబడుతుందేమో, లోతుకి ఎలా అయితే సోదమ గోమెర ఎలా అయితే కనబడిందో నీకు కూడా సిగరెట్, స్మోకింగ్ ఇవన్నీ కూడా రమ్యముగా కనబడుతున్నాయేమో, త్రాగుడు రమ్యముగా కనబడుతుందేమో. కానీ నీ కంటికి రమ్యముగా కనబడుతుంది ఏది కూడా నిజము కాదు. అవి నిన్ను ఒకానొక సమయంలో నరకంలోకి నడిపిస్తుంది. జాగ్రత్త. చప్పట్లు కొడదామా? దేవుని నామాన్ని గట్టిగా మహిమపరుద్దామా? రమ్యముగా నీ కంటికి కనబడుతున్నవన్నీ కూడా నిజమని నమ్మొద్దు. అటువంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు, అటువంటి మనుషులతో సాంగత్యం చేయొద్దు. కొంతమందికి నోటి మాటల చేత ఆకర్షిస్తున్నారు అని చెప్పి వారికి ఆకర్షణకు లోపరచబడొద్దు. నువ్వు కొన్నిసార్లు నువ్వు అలా ఉండకూడదు. నువ్వు ఎలా ఉండాలో తెలుసా? కొన్నిసార్లు దేవుడు కఠినంగా శిక్షించినా ఆ శిక్షలు నువ్వు ఉంటే ఆ తర్వాత నువ్వు రమ్యముగా మార్చబడతావు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా చెప్పండి. అగ్ని మొదటిగా దేనికి గుర్తు? భక్తి హీనత. దేనికి? భక్తిహీనత. ఈ భక్తిహీనత అంటే ఎవరు? ఎవరు భక్తిహీనులు ఎవరు చెప్పండి? భక్తి లేనివారు, విశ్వాసము లోతు సంబంధులు వీళ్ళంతా కూడా. లోతులంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు, లోతులంటి ఉద్దేశము కలిగిన వారు, లోతులంటి మనస్తత్వాలు కలిగిన వారు వీళ్ళంతా కూడా భక్తిహీనులు, బైబిల్ తెలియని వారు, వాక్యం అర్థం కాని వారు, బైబిల్ చేతుల్లో పట్టుకోవడం కూడా సిగ్గుపడుతున్నవారు, ప్రార్థన చేయని వారు, మోకాళ్ళు వంగని వారు.
వీళ్ళంతా ఎవరు? భక్తిహీనులు. దూషపు మాటలు మాట్లాడుతూ, నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, ఇష్టానుసారంగా ప్రవర్తించేవారు ఎవరండి వీళ్ళంతా? భక్తిహీనులు. జాగ్రత్త. ఈ భక్తిహీనులతో నువ్వు స్నేహము చేస్తే, ఈ భక్తిహీనులతో నువ్వు సాంగత్యము చేస్తే, మంచిగా ఉన్న నీ మనస్తత్వాన్ని కూడా పాడు చేసేవాళ్ళు భక్తిహీనులు. ఒకవేళ నీ కుటుంబంలో ఏదైనా భక్తిహీనతమైన వస్తువు ఉందేమనుకో, దాన్ని ఏం చేయాలా? ఆకాను కుటుంబము శాపం వచ్చి చచ్చిపోయారు. ఎందుకో తెలుసా? ఆకాను శపించబడిన దాన్ని ఏం చేశారు? తీసుకొచ్చి గుడారంలో పెట్టేశాడు. దానికి పర్యవసానము ఆకాను కుటుంబస్తులు, పిల్లలు అందరూ కూడా మరణించారు. శపించబడినది ఇంటిలోకి వచ్చింది, భక్తి లేనిది ఇంటిలోకి వచ్చింది. దేవుడిచ్చిన పనిష్మెంట్, చచ్చిపోయారు. ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు, భక్తి లేని వారితో నీ సహవాసం ఉండొద్దు, భక్తి గలవారితో నువ్వు సహవాసం చేయి. ఆ భక్తి గలవారు నిన్ను మరింత భక్తిలోకి నడిపిస్తారు. ప్రార్థనా జీవితం కలిగిన వారితో నువ్వు సహవాసం చేయి. ఆ ప్రార్థనా జీవితం కలిగిన వారు మరింత ప్రార్థనా జీవితంలో నిన్ను నడిపిస్తారు. విశ్వాసము కలవారితో నువ్వు స్నేహం చేయి. ఆ విశ్వాసం కలవారు మరింత విశ్వాసంలోకి నడిపిస్తారు. నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావో నీకు తెలియాలి. లైఫ్లో కొన్ని ప్రిన్సిపల్స్ ఉండాలి, ఒక ఉద్దేశాలు ఉండాలి. జీవితం అంటే ఆడుతూ పాడుతూ వెళ్ళేది కాదు. జీవితం అంటే 0 మొదలుకొని 70 లేదా 80 సంవత్సరాలు మాత్రమే. ఈ 70-80 సంవత్సరాల్లో నువ్వు ఎలా బ్రతుకుతున్నావా అన్నదే దేవుడు చూస్తున్నాడు. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీ భక్తి అధికమవ్వాలి ఈరోజు. ఎలా అధికమవుతుంది? భక్తిహీనులతో స్నేహం చేస్తే అధికమవ్వదు. అబ్రహామును వదిలేశాడా? లోతు భక్తిహీనుడిగా మార్చబడ్డాడు. అబ్రహాముతో ఉన్నంత వరకు అబ్రహాముకి దేవుడు ఏవైతే ఇచ్చాడో దానికి ఈక్వల్గా ఒక్కటి కూడా తక్కువ లేకుండా లోతుకు దేవుడిచ్చాడు. అదే అంటున్నాను, విశ్వాసము గలవారితో స్నేహం చేయి, నీ విశ్వాసం ఎక్కువ అవుతుంది. ప్రార్థనా జీవితం గలవారితో స్నేహం చేయి, నీ ప్రార్థనా జీవితం అధికమవుతుంది. దైవ భక్తి కలిగిన వారితో స్నేహం చేయి, దైవికమైన ఆశీర్వాదాలను పొందుకుంటావు. మొదటిగా అగ్ని దేనికి గుర్తు? భక్తిహీనులకు.